ఎప్పటి వరకు జ్యోతిచక్రము ఈ ఖగోళము ఉండును, ఎప్పటి వరకు వసుంధర ఈ భూమి ఉండును, అప్పటి వరకు ఈ లోకమున మీ స్వామిత్వమును, మీ పరిపాలనను మేము అనుసరించెదము. భరతుని వచనములు విన్న పురంజయుడైన శ్రీరాముడు అటులనే అని అంగీకరించి శుభప్రదమైన ఆసనమున కూర్చుండెను. శత్రుఘ్నుని సూచన మేరకు నైపుణ్యము కలిగి తమ మృదువైన హస్తములతో వేగముగా పనిచేయగల క్షురకులు రాఘవుని వద్దకు వచ్చిరి. ముందుగా భరతుడు స్నానము ఆచరించగా మహాబలుడగు లక్ష్మణుడు, వానర రాజగు సుగ్రీవుడు, రాక్షసరాజగు విభీషణుడు స్నానము చేసిరి. చిక్కులు విడదీయబడిన జటలతో స్నానము చేసి అందమైన మాలలతో గంధములతో లేపనము చేయబడి శ్రేష్టమగు వస్త్రములు కట్టుకుని అక్కడ ఉన్న రాముడు శోభతో ప్రకాశించెను. రాముని యొక్క అలంకారమును చేయు వీర్యవంతుడు, లక్ష్మీత్వము కలిగిన ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయిన శత్రుఘ్నుడు లక్ష్మణునికి కూడా చేయసాగెను. సీత యొక్క అలంకరణను దశరథ స్త్రీలు తమకు తాము చేసుకునినట్టు మనోహరముగా అలంకరించిరి. తరువాత వానరపత్నులందరకును పుత్రవాత్సల్యము చేత ఆనంద భరితురాలైన కౌసల్య ఉత్సాహముగా అలంకారము చేసెను. అటు తరువాత శత్రుఘ్నుని ఆదేశము మేర సుమంత్రుడు అను పేరుగల రథసారథి సర్వాలంకారములు చేయబడిన రథమును తీసుకుని వచ్చెను.